Hello guys, this is Vani. All of you good morning guys. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. daily గైడెన్స్ వల్ల చాలా చాలా ఉపయోగకరంగా ఉందక్క, మేము చాలా జాగ్రత్తగా ఉంటున్నాము అని చెప్తున్నారు. వెరీ గుడ్ మా. చాలామంది ఫీడ్బ్యాక్స్ ఇస్తున్నారు. చాలామంది నాకే పెట్టడానికి టైం సరిపోవట్లేదు. ఓకేనా? రైట్. అందరూ కళ్ళు మూసుకోండి, డీప్ బ్రీత్ తీసుకోండి. మీకు హీలింగ్ సెండ్ చేస్తాను. పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏం ఆలోచించొద్దు. ఓకేనా? Right. Please send this positive feeling for my viewers. Thank you, thank you, thank you. Gratitude, gratitude, gratitude. Guys, అందరూ మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ birth లు చెప్పుకుంటూ ఉండండి మా. మీ పేరు, డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతా ఉంది, ప్లీజ్ గైడ్ మీ.
Five of Pentacles, Judgement, the Fool, the World. Oh very good, the Magician. Almost major arcana cards ఎక్కువ వచ్చినాయి. Bottom energy six of Wands, very good. Victory. ఇక్కడ మీరు ఈరోజు ఫైనాన్సెస్ విషయంలో ఇప్పుడు దాకా ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉంటే ఈరోజు దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టబోతా ఉన్నారు. మీ లైఫ్లో ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోబోతా ఉన్నారు. అది పర్సన్ విషయంలో కావచ్చు, అంటే మీ పర్సన్ విషయంలో కావచ్చు. ఈ పర్సన్ని మీ లైఫ్లో ఇప్పటిదాకా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ మీరు చేజ్ చేస్తున్నా పట్టించుకోకుండా, మీరు ఆ పర్సన్ మిమ్మల్ని చేజ్ చేస్తున్నా మీరు పట్టించుకోకుండా మీ రిలేషన్లో ఇన్ అండ్ అవుట్ అవుతూ ఒక ఇట్లాంటి ఎనర్జీస్లో ఉన్నట్లయితే, ఇది ఫైనాన్షియల్గా కావచ్చు, పర్సన్ విషయంలో కావచ్చు, ఏదైనా కానీ ఇక్కడ మీరు ఒక నిర్ణయం ఏదో తీసుకోబోతా ఉన్నారు. అది కొంతమంది విషయంలో ఏంటంటే divine ని ప్రే చేస్తున్నారు. మీ ఇద్దరు రిలేషను మళ్ళీ ఇద్దరి మధ్య న్యూ బిగినింగ్ అవ్వాలి, మీ ఇద్దరు రిలేషను న్యూ స్టార్ట్ అవ్వాలి, ఈ పర్సన్ మీకు వచ్చి అప్రోచ్ అవ్వాలి, మేబీ మీ ఇద్దరిది లాంగ్ డిస్టెన్స్ అయితే ఆ పర్సన్ జర్నీ చేసి వచ్చి మీ లైఫ్లో న్యూ స్టార్ట్ చేయాలి మీ ఇద్దరి మధ్య అనేది divine ని ప్రే చేస్తారు ఇవాళ అనేది కనబడుతుంది. అండ్ కొంతమంది విషయంలో హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తారు. ఇవాళ కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉంటాయన్నమాట. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ పెంపుడు జంతువుల విషయంలో కొంచెం హ్యుమానిటీగా ఉండండి. ఓకేనా? అండ్ ఇంక ఇవాళ ఎవరైనా మీకు మీరు ఏదైనా స్టార్ట్ చేయబోతూ ఉంటే, ఏదైనా వర్క్ కానీ లేకపోతే ఏదైనా స్టార్టింగ్లో స్టార్ట్ చేయబోతూ ఉంటే, మీరు ఎవరైనా పెద్దవాళ్ళు గైడెన్స్ ఇస్తూ ఈ విషయంలో ఇలా ఉండు, ఈ విషయంలో ఇలా జాగ్రత్త తీసుకో, ఇది ఇక్కడ బాగుంటుంది, ఈ ప్రాజెక్ట్ ఇట్లా చేసుకో, లేకపోతే ఇది ఇక్కడ తక్కువకు దొరుకుతుంది, సో నీకు అక్కడి నుంచి తెచ్చుకో, ఇట్లా ఎవరైనా మీకు సలహాలు సంప్రదింపులు ఇస్తూ ఉంటే వాళ్ళని బేఖాతరు చేయొద్దు. గైడెన్స్ తీసుకోండి. వాళ్ళ అనుభవం మీద చెప్తారు కదా, గైడెన్స్ తీసుకోండి. ఎందుకంటే మీరు ఒక ఇక్కడ మీరు మీ పర్సన్ విషయంలో కానీ, మీరు ఏదైనా మీ జాబ్ పరంగా కానీ, ప్రాజెక్ట్ విషయంలో కానీ, ఫైనాన్షియల్గా కానీ ఏదైనా సరే మీరు నిర్ణయం తీసుకునేదానికి దాని పర్యవసానం కూడా మీరే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఓకేనా? divine ని బ్లేమ్ చేయొద్దు. అండ్ ఒకవేళ ఈ పర్సన్తో మీరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నట్లయితే ఆ పర్సన్ మీ దగ్గరికి జర్నీ చేసి రాబోతా ఉన్నారు అండ్ రావాలనుకుంటున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇంకోటి, మీరు కూడా మేబీ వర్క్ రిలేటెడో లేకపోతే ఈరోజు ఫైనాన్సెస్ రిలేటెడో, లేకపోతే కెరీర్ రిలేటెడో, లేకపోతే ఏదైనా ఫ్యామిలీకి సంబంధించి అకేషన్, మ్యారేజెస్ అట్లా అటెండ్ అవ్వడానికో మీరు జర్నీ చేసి వెళ్తారు. లేదా ఈ అకేషన్స్‌కి వెళ్ళి జర్నీ చేసి అక్కడి నుంచి ఈరోజు రిటర్న్ అవుతారు అనేది కనపడతా ఉంది. ఎనీవే మీరు జర్నీ చేసే అవకాశం ఎక్కువ కనపడతా ఉంది. అండ్ మీ ఇక్కడ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ కిందనే ఇది ఓల్డ్ కార్డ్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇప్పుడు దాకా మీరు ఫైనాన్షియల్‌గా చాలా కాలం నుంచి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఉన్నట్లయితే ఆ నెగెటివ్ సైకిల్ అనేది కంప్లీషన్ దిశగా వస్తుందన్నమాట. కంప్లీట్ అయిపోయి మీ లైఫ్‌లో new start, new beginnings, new energy, new మీ తెలివితేటలు, మీ నాలెడ్జ్ తోటి, మీ జ్ఞానంతో, మీ మంచితనంతో, మీ తెలివితేటలతోటి లైఫ్‌ని కొత్తగా స్టార్ట్ చేస్తారు. మంచి అచీవ్‌మెంట్ సాధిస్తారు, సక్సెస్ సాధిస్తారు. ఓకేనా? అది ఎమోషనల్‌గా కావచ్చు, రిలేషన్‌షిప్ వైజ్ కావచ్చు, కెరీర్ వైజ్‌గా కావచ్చు. మీరు ఎట్లా అంటే దాన ధర్మాలు ఇవాళ ఎక్కువ చేసే అవకాశం కనపడతా ఉంది. అండ్ దీన్ని ఏమంటారు, మీరు ఈ జాబ్, బిజినెస్ ఈ పరంగా మీరు న్యూ స్టార్ట్ చేసినట్లయితే future లో ఒకరికి పెట్టే స్థితికి అంటే ఫైనాన్షియల్‌గా బాగా గ్రో అవుతారు అనేది కనపడుతుంది. మీకు సపోర్ట్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఒకవేళ మీరు బిజినెస్ స్టార్ట్ చేయబోతా ఉన్నారు అనుకోండి, మీకు ఫైనాన్షియల్‌గా కొంచెం కష్టంగా ఉంది, మీకు సపోర్ట్ చేసేవాళ్ళు, పార్ట్నర్షిప్ లేకపోతే ఇట్లా ఫైనాన్షియల్‌గా సహాయం చేసేవాళ్ళు, ఇలా ఈరోజు మీకు అలాంటి వాళ్ళు తారసపడతారు, మీకు హెల్ప్ చేస్తారు. ఏది ఏమైనా మీ మంచితనంతో, మీ తెలివితేటలతోటి మీరు ముందుకు వెళ్తారు అనేది కనపడుతుంది. ఓకేనా? రైట్. ఎందుకంటే మీ దగ్గర టాలెంట్ ఉంది, స్కిల్స్ ఉన్నాయి. చూద్దాం మీ స్పిరిట్ గైడ్స్ మీకేమి గైడెన్స్ ఇస్తున్నారో చూద్దాము. Please angels, please guide me. Let go of ego. నేనేంటి వాళ్ళ దగ్గర హెల్ప్ అడిగేదేంటి, నేనేంటి వాళ్ళని అడిగేదేంటి, అవసరం లేదు, ఉన్న దాంట్లోనే చేసుకుంటాను, లేకపోతే ఉన్నప్పుడే చేసుకుంటాను, ఇట్లాంటి ఈగో అనేది పెట్టుకోవద్దు. కొంచెం ఆ విషయంలో దాన్ని let go చేసేయండి. ఈగోని వదిలేసేయండి, future బాగుంటుంది. Don't relinquish your power. మీ పవర్ని తక్కువ చూసుకోమాకండి. ఓకేనా? ఎందుకంటే you are a magician. మీకు టాలెంట్ ఉంది. Express your feelings. ఒకవేళ ఇక్కడ మీ పర్సనే లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తున్నట్లయితే ఆ పర్సన్ తోటి మీ feelings ని ఎక్స్ప్రెస్ చేయండి. ఓపెన్ అప్ అవ్వండి. ఇగో ఇది ఇది నాకు ఇట్లా ఇష్టం, ఇట్లా ఇలా వద్దు, ఇలా ఉంటే నాకు ఇష్టం లేదు. సో మీ feelings ని ఏం చెప్పాలి అనుకుంటున్నారో ఎక్స్ప్రెస్ చేయండి. అది మీ జాబ్ రిలేటెడ్, మీ జాబ్ చేసే దగ్గరైనా సరే అవతల వాళ్ళ నుంచి మీకు నచ్చినప్పుడు వాళ్ళతోనే డైరెక్ట్గా మాట్లాడండి. ఇది ఇది నా feelings, సో నాకు ఇట్లా అనిపిస్తుంది, ఎక్స్ప్రెస్ చేయండి. ఎక్స్ప్రెస్ చేస్తేనే కదా, వెనక ఎన్ని మాట్లాడుకుంటే ఉపయోగం ఏంటి? ఎక్స్ప్రెస్ చేయండి. వాళ్ళు ఏమన్నా తప్పుంటే వాళ్ళు రెక్టిఫై చేసుకుంటారు, తప్పే ఉంది, చెప్పడంలో తప్పలేదు కదా. Love is your energy. మీరు <clears throat> ఎక్కువగా రూడ్గా ఈగో, ఎందుకంటే ఫస్ట్ కార్డ్ అదే వచ్చింది, ఈగోకి వెళ్లకుండా ప్రేమతో నాకేంటి, నాకు అన్నీ ఉన్నాయి, నాకు అన్ని స్కిల్స్ ఉన్నాయి, నేను అన్నీ టాలెంటెడ్ అట్లా ఇట్లా అనుకొని విర్రవీయకుండా, సారీ, అలాంటి ఎనర్జీస్తో ఉండకుండా, ఎందుకంటే నాకు ఇది ఎనర్జీస్ కనపడుతుంది. ఎందుకంటే మీకు గైడెన్స్ని కూడా బేఖాతరు చేస్తారు. ఎవరిది ఎనర్జీసో ఇది నాకు తెలియదు, ఎవరికి అందుతున్నాయో. సో కొంచెం రిస్కీగా పోకుండా, ఈగో చూపించకుండా ప్రేమ తీసుకురండి, సౌమ్యంగా ప్రేమగా ఉండండి. ఓకేనా? Lead by example. మిమ్మల్ని చూసి ఒకరు ఎగ్జాంపుల్గా, మిమ్మల్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకొని అవతల వాళ్ళు బతికేలాగా ఉండాలి తప్ప ఒకరి చేత చెప్పించుకునేలాగా ఉండకూడదు కదా. ఆ విషయంలో ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు, లీడ్ బై ఎగ్జాంపుల్. లేదా మీరు ఒక దాన్ని ఎట్లా అవతల వాళ్ళని మంచి ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకొని వాళ్ళ లైఫ్ స్టైల్ చూడండి. ఓకేనా? ఎగ్జాంపుల్గా తీసుకొని మిమ్మల్ని మీరు లీడ్ చేసుకోండి. మీరు ఇంకొకరికి ఎగ్జాంపుల్గా బతకాలి తప్ప చెప్పించుకునేటట్టు ఉండకూడదు కదా. సో ఏంజల్స్ అదే చెప్తున్నారు, నో your truth. ఓకేనా? మీలో ఏంటి నిజమేముంది అది తెలుసుకోండి ఫస్ట్. నిజమేముంది తెలుసుకోండి, దాని నుంచి ప్రేమగా మీ ఎనర్జీస్ని ఇవ్వండి. ఓకేనా? ఈగోకి పోవద్దు. ఓకేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.